ఆచార్యత్వం. నిన్న పురుషకారాన్ని గురించి ప్రశ్నించిన వారే నేటి ఉదయం భగవాన్ సోఫా దగ్గరగా కూర్చుని కొద్ది రోజుల క్రితం తమ శరీరానికి వచ్చిన జబ్బు, డాక్టర్లు చేసిన చికిత్సలు, నౌకర్లు చేసిన సేవ విచారించి చెప్పి, స్వామి, ఈ శరీరాన్నే బాగు చేసుకోలేక డాక్టర్లకు నౌకర్లకు ఒప్పచెప్పామే, ఇదే మనకు స్వాధీనంలో లేదే, లోకాన్ని ఉద్ధరిస్తారం అంటారు కొందరు, ఏమది అన్నారు. నీకు తెలుసో లేదో 5-6 నెలల నుంచి భగవాన్ తైలం రుద్దడానికైనా ఎవరినీ కాళ్ళు తాకనీయడం లేదు. అవసరమని తోచినప్పుడు తామే రుద్దుకుంటున్నారు. అందువల్ల అప్పుడేమీ బదులాడక సాయంత్రం ఆ భక్తులున్నప్పుడు తమ కాళ్లకు తామే తైలం రుద్దుకుంటూ చిరునవ్వుతో వారి వైపు చూసి, మనకు మనమే డాక్టర్లం, మనమే సేవకులం అన్నారు. మన పని మనం చేసుకునే శక్తి లేకుంటే ఏం చేస్తామన్నారు ఆ పృచ్ఛకులు. తినడానికి శక్తి ఉన్నప్పుడు దీనికెందుకు ఉండదు అన్నారు భగవాన్. వారేమీ చెప్పలేక తల వంచుకున్నారు. ఇంతలో పోస్టు వచ్చింది. చూస్తున్నారే గాని లోపల నవ్వుకుంటూనే ఉన్నారు భగవాన్. పోస్టు వెళ్ళిన తర్వాత చిరునవ్వుతో, పూర్వం ఒక అయ్యవారికి తాము ఒక ఆచార్యపీఠాన్ని అలంకరించాలని ఉండేదిట. శిష్యులుండాలా మరి, ఎంతో శ్రమపడ్డాడు. ఎవరైనా వస్తే కాసేపట్లోనే అయ్యవారి ప్రవీణత అవగాహనమయ్యేది. వెంటనే వచ్చిన దోవన వెళ్ళేవారే గాని ఎవ్వరూ నిలబడ ఉండేవారు కాదు. ఏం చేస్తాడు? ఒకనాడు ఈ పెద్ద మనిషి ఒక పట్టణానికి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ తమ గొప్ప నిలుపుకోవాలి కూడా మనిషి లేడాయే, లేనట్లు ఎవరికీ తెలియకూడదు. మూట నెత్తిన ఉంది. ఎవరు చూడకుండా ఏ ఇంట్లోనో ముందే మూట పెట్టి వెనక తాను వెళ్ళినట్టు నటిద్దాం అనుకున్నారు. ఊరంతా తిరిగాడు. ఏ ఇంట్లో కాలు పెడదామన్నా బయటే అంతా తిరుగుతున్నారు. ఏం చేస్తాడు పాపం? సాయంత్రం కావచ్చింది. అలసిపోయినాడు. కడకొక ఇంటి ముందు ఎవరూ లేరు. తలుపు తెరిచే ఉంది. ఇంకేమని ఒక మూలన మూట పెట్టి వసారాలో కూర్చున్నాడు. కాసేపటికి ఆ ఇంటి ఇల్లాలు బయటకు వచ్చి, ఎవరండి మీరు అన్నది. అమ్మ, నేనా ఫలానా ఊళ్ళో ఆచార్యుడిగా ఉంటున్నానమ్మా. ఈ పట్టణంలో కొంచెం పని ఉండి వచ్చాను. మీరు మంచి గృహస్థులని విన్నాను. ఈ రాత్రికి ఇక్కడ ఉండి పొద్దున్న వెళ్ళిపోదామని నా శిష్యుడి చేత ముందే మూట పంపాను ఇక్కడ పెట్టి రమ్మని. పెట్టాడా అమ్మా అన్నాడు. ఎవరూ రాలేదండి అన్నదామె. కాదమ్మా, ఇక్కడ పెట్టి బజారుకు వెళ్ళి కొన్ని వస్తువులు తెమ్మన్నాను. ఏ మూలైనా పెట్టాడేమో చూడండి అమ్మా అన్నాడు. ఆమె అటు ఇటు చూస్తే ఒక మూల ఈ మూట ఉంది. సరేనని భర్త తాను అతనికి అన్నపాదలు ఇచ్చి ఆదరించారు. రాత్రి పొద్దుపోయింది. ఏమండి, తమ శిష్యుడు ఇంకా రాలేదేమంటే, ఆ వెధవ పిల్లకాయ బజారులో చిరుతిండి తిని తిరుగుతున్నాడు కాబోలు. వాడికి ఏమీ వద్దు, మీరు ఇక పడుకోండి, వాడు వస్తే నేను తలుపు తీస్తానన్నాడు. ఆ దంపతులకు అప్పటికే అయ్యగారి సంగతి అవగతమైంది. వేడుక చూద్దామని ఇంట్లోకి వెళ్ళి పడుకున్నారు. ఇక ఈ ఆచార్యులు నటన సాగించారు. వీరు పడుకున్నది ముందు గదిలో. ఇంట్లో వారికి వినబడేటట్టు గడియ తీశారు. అదే ఇంతసేపేం చేశావురా, ఇలా చేస్తే డొక్క చీలుస్తాను వెధవా, జాగ్రత్తగా ఉండి కానీ గొంతు మార్చి స్వామి స్వామి క్షమించండి, ఇక చేయనంటూ మళ్ళీ మంచిది, ఇలా రా, ఇక్కడికి రా, ఇక్కడ అబ్బా పిడికిలితో కొట్టరా అంటూ తన కాళ్ళు తానే పిసుక్కుంటూ కాసేపు నటించి చాలు పొద్దుపోయింది పడుకోమని చెప్పి నిద్రపోయినాడు. ఆ దంపతులున్న చోటు నుండి ఈ గదిలోకి ఒక కంత ఉన్నది. ఆ కంతలో నుండి వారి వేడుకంతా చూస్తూనే ఉన్నారు. వేకువ వేలైంది. మళ్ళీ ఆరంభించారు ఆచార్యులు. అరే కోళ్ళు కూసినవరా, ఫలానా వారింటికి వెళ్ళి ఫలానా పని చేసిరారా అని తలుపు తీసి పంపినట్లు నటించి పడుకున్నారు. ఆ దంపతులు ఇది చూశారు. తెల్లవారింది. మూటా ముల్లే కట్టి మూలబెట్టి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసేందుకై సమీపంలో ఉన్న సరస్సుకు వెళ్ళాడు ఆచార్యులు. మూట తీసి దాచారు ఈ దంపతులు. ఆచార్యుల వారు వచ్చి గది అంతా వెతికితే మూట కనబడలేదు. అమ్మా, నా మూట ఏది అన్నాడు. అయ్యా, తమ శిష్యుడు వచ్చి తాము తెమ్మన్నారని తీసుకువెళ్ళాడు ఇప్పుడే. రాత్రి తమ కాళ్ళొత్తిన వాడేనండి, ఆ మలుపు తిరిగి ఉంటాడేమో చూడండి స్వామి అన్నారు దంపతులు. ఇంకేం చేస్తాడో నోరు మూసుకుని దారి పట్టాడు. శిష్యుడు సేవ చేయడం ఇదిగో ఇలాగే, నాలాగే మనకు మనమే సేవకులమంటూ తన కాళ్ళు తామే పిసుక్కుంటూ తామే గుద్దుకుంటూ అభినయించారు భగవాన్.